చాలా తప్పు. ఎవరు కూడా అది రాసిన వాళ్ళైనా, చూసిన వాళ్ళైనా, చెప్పిన వాళ్ళైనా చాలా తప్పు ఇది. మీడియా అంటే నా సోదరులు సోదరీమణులు, నేను నాకు వేరే రాజకీయం పడలేదు. ఒక జొన్నవాడ దేవస్థానం దేశంలోనే ఈరోజు ప్రముఖ వ్యక్తులకి తెలిసి వాళ్ళ దర్శనాలకు వస్తున్నారంటే హైకోర్టు జడ్జీలు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఢిల్లీ లెవెల్లో అందరూ వస్తున్నారంటే అది కేవలం మీడియా సహకారం. నాకు వాళ్ళకి ఎంతమందికి ఎన్ని లక్షలు నా కాడ ఉండయా అంత మాత్రమా? అవి అంత తప్పుడు రాతలు, తప్పుడు మాటలై. మీడియాని కొనే శక్తి ఎవరికి లేదు, ఏ నాయకుడికి కూడా లేదు. మీడియా పని మీడియా చేసుకుంటూ పోద్ది. అందువల్ల అది డబ్బుతో కొనరు, వాళ్ళ వాళ్ళ మనుషులు ఎట్టుంటారు అని తప్పు అది. ఇవాళ బుచ్చి బుచ్చిరెడ్డిపాళెం మీడియా అంటే ఒక గౌరవం, ఒక పద్ధతి అన్నీ ఉండయి. దాన్ని కించపరుచుకునేటట్టు కొందరు మాట్లాడడం కూడా తప్పు అది. నేనైతే ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు.
అన్నా.